జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
అవ్వ బాగున్నావా అంటూ ఆప్యాయంగా పలకరించిన ప్రణవ్. కూరగాయలు అమ్ముకునే అవ్వ బాగోగులు అడిగి తెలుసుకున్నారు ప్రణవ్. కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్నాయా అని అండగా ఉంటానని భరోసా ఇచ్చారు ప్రణవ్. హుజురాబాద్ జమ్మికుంట ప్రధాన రహదారిపై అయ్యప్ప స్వామి ఆలయ పరిసరాల్లో కూరగాయలు అమ్ముకుంటున్న ఓ అవ్వను చూసి ఆప్యాయంగా పలకరించారు ప్రణవ్. శనివారం రాత్రి జమ్మికుంటకు వస్తున్న క్రమంలో అవ్వను చూసి కార్ ఆపి ముచ్చటించి బాగోగులు అడిగి తెలుసుకున్నారు. కూరగాయల వ్యాపారంలో ఆదాయం రాబడి ఎంత ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు అందుతున్నాయా అని అడిగారు. అనంతరం కూరగాయలు కొనుగోలు చేశారు. ఏదైనా సమస్య ఉంటే తెలియజేస్తే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
రోజు ఎంత అవుతుంది గిరాకీ?
ఏ రోజు అంతే, రోజు 300 400.
300-400 అవుతుంది.
అందరికి ఇద్దరు సరే అమ్మ నువ్వు కొడుకు పెట్టిండు.
రోజు కూర్చో, మంచిగా చేసుకో, ఇబ్బంది ఏం లేదు కదా. లేదు లేదు, దండం పెట్టు. ఇబ్బంది ఉంటే చెప్పు, సరేనా?
కొడుకు చచ్చిపోతే నా కొడుకు
కొడుకుకి ఏమి ఇబ్బంది ఏముంది కొడుకు?
3 సంవత్సరాల కాలు పడుతుంది. 35 ఎకరాలు మంచిగా నడితే చూస్తున్నాడు. బండి బండి
సరేనా?
ఎవ్వరు లేకుండా నా ఒక్క కొడుకు దేవుడు.
కూర్చో. సరే, కానీ ఇప్పుడు ఏం చేయ, ఇప్పుడు చేద్దాం ఏదో ఒకటి, సరేనా?
ఏదో పని లేకుండా మనం మా అత్త చెప్తాము చెల్లె కూర. నేను ఫస్ట్ వచ్చినట్టు కుదిరింది వరకు నీ కాడికి వచ్చిన మా అవ్వగారు మా